Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం వైసీపీ కొంతమంది దుర్మార్గుల వల్ల వైసీపీకి రాజీనామా చేయాల్సి వచ్చింది. ధర్మవరం సత్యకుమార్ అడుగుపెట్టినప్పటి నుండి కేతిరెడ్డి గుండెల్లో గ్యారంటీ ఓడిపోతానని కేతిరెడ్డికి ధర్మవరం సత్యకుమార్ రావడంతో బిగ్ షాక్. ముదిగుబ్బ మండల YCP ఎంపీపీ గొడ్డు మర్రి ఆదినారాయణ యాదవ్ రాజీనామా, మలకవేముల ఎంపీటీసీ మంజునాథ మరికొందరు వైఎస్ఆర్సీపీ పార్టీకి సభ్యత్వానికి రాజీనామా. భవిష్యత్తు ప్రణాళిక త్వరలో వెల్లడిస్తామన్న ఎంపీపీ. ధర్మవరం నియోజకవర్గంలో వైసీపీ నుంచి కొనసాగుతున్న రాజీనామాల పర్వం. ధర్మవరంకు బీజేపీ అభ్యర్థి సత్యకుమార్ వచ్చిన మూడు రోజుల్లోనే వైసీపీలో వరుస రాజీనామాలు.
నేను వైఎస్ఆర్సీపీ ఆవిర్భావం నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీలోనే ఉన్నాను. పార్టీకి ఎంతో సేవలు చేయడం జరిగింది. ముఖ్యంగా గత రెండున్నర సంవత్సరం నుంచి ఎంపీపీగా నేను ముదిగుబ్బ ప్రజలు, ముదిగుబ్బ మండల ప్రజలు నన్ను ఎంతో ఆదర అభిమానాలతో నన్ను ఎన్నుకోవడం జరిగింది. కాకపోతే నేను ముదిగుబ్బ ప్రజలకి నా మీద నమ్మకం ఉంచి నన్ను ఎంతగానో చూసుకోవడం జరిగింది. నేను ఎంపీపీ అయ్యి ప్రజలకు వ్యాపారాలు కూడా బాగా పూర్తిగా వదులుకొని రాజకీయాలలో సేవ చేద్దామని వచ్చాను. కాకపోతే ఇక్కడ ఆ పరిస్థితి లేదు. ఎందుకంటే అడుగడుగునా కూడా అభివృద్ధిని అడ్డుపడడం, ఒక దుష్ట శక్తులు, పేర్లు వద్దు, దుష్ట శక్తులు ఒక ఐదారు మంది పూర్తిగా అడ్డుపడము, దాన్ని ప్రతి ఒక్కటి మనది జరగనీకోకుండా చేయాలని చెప్పేసి ఉద్దేశంతోనే ఇక్కడంతా ఏ దానికి కూడా అన్ని దానికి కూడా అడ్డుపడడం జరిగింది. ముఖ్యంగా నా మీద నమ్మకం ఉంచిన ఉంచి నన్ను ఎన్నుకోవడం ప్రజలకు నేను ఏమి చేయలేనని చెప్పి చాలా బాధ. అందుకని ఈరోజు నేను నా వైసీపీకి, నా సభ్యత్వానికి రాజీనామా చేయాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.